kovvuru పట్టణ ప్రజలకు నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు వాటర్ రావట్లేదని మొత్తం వార్డులన్నింటిలో నుంచి కూడా ఫోన్లు రావడం జరిగింది. వాటర్ ఎందుకు రావట్లేదు అని దాని కారణాలు చూస్తుంటే ఇక్కడ పంప్ హౌస్ దగ్గర మోటార్ కాలిపోవడం జరిగిందండి. అర్ధరాత్రిలో మోటార్ కాలిపోవడం జరిగింది. ఇంచుమించు ఒక పావు గంట సేపు ఆ మంటలు అలానే వస్తూ ఉన్నాయి. మన స్టాఫ్ అందరూ కూడా ఇక్కడ ఉండి, ఏఈలు కానీ మన స్టాఫ్ కానీ ఇక్కడ ఉండి ఆ మంటలను చాలా చాకచక్యంగా దాన్ని వాళ్ళు బయటకు వచ్చారు. అలానే దాన్ని ఆర్పడానికి కూడా చాలా ట్రై చేసుకుని వాళ్ళు ఎలా అయితే ఆ మోటార్లు పోయినందువల్ల ఏంటంటే మనకి వాటర్ అంతా కూడా ఆగిపోయింది. మనం ఒకవేళ ట్యాంకర్లు పంపించాలన్నా కూడా పంపించలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి అది మోటార్ బాగు చేయడానికి మేము పంపిస్తూ ఉన్నామండి. అంతవరకు ప్రజలకు ఒక పూట నీళ్లు రాకపోయినా కూడా ప్రజలందరూ మాతో సహకరించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నామండి. ఎందుకంటే మన వర్కర్స్ అందరూ కష్టపడుతూనే ఉన్నారు. ఆల్రెడీ డిఏ గారు కూడా రావడం జరిగింది రాజమండ్రి నుంచి. దాని ఆయన పర్యవేక్షణలో నైట్ అంతా కూడా ఏఈల పర్యవేక్షణలో జరిగింది. ఇప్పుడు డిఏ గారి పర్యవేక్షణలో సంపలో నుంచి వాటర్ ఎలాగ ట్యాంకర్లతో పంపించాలనే దిశగా ఆలోచిస్తూ ఉన్నాము. కాబట్టి ప్రజలందరూ కూడా సంయమనం పాటించి, సహనాన్ని పాటించి మాతో సహకరించాలని, మున్సిపాలిటీతో సహకరించాలని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మధ్యాహ్నం నుంచి మేము ఎక్కడైతే అవసరం ఉందో వారికి ట్యాంకర్లు పంపించడానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. ప్రజలందరూ దీన్ని గమనించాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.